Pushpa two చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి ఆల్ టైమ్ రికార్డ్ సాధించినప్పటికీ పుష్ప టూ విడుదలైనప్పటి నుంచి ఆ చిత్ర యూనిట్కి ప్రతి ఒక్కరికి తంటాలు తప్పట్లేదు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ పుష్ప టూ చిత్ర యూనిట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు తంటాలు పడుతున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
పుష్ప టూ చిత్రం ఆల్ టైమ్ రికార్డ్స్ని క్రియేట్ చేసినప్పటికీ అందరికీ తంటాలు తప్పడం లేదు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, నిజంగా పుష్ప టూ వల్ల ఇప్పటి వరకు ఎవరెవరికి తంటాలు తప్పడం లేదు, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నారు ఆ సినిమా యూనిట్ అంతా కూడా. సో అది ఆ రోజు డిసెంబర్ ఐదున విడుదలైంది. ఆ ముందు రోజు ఏదైతే బెనిఫిషియల్ పేరిట కొన్ని షోలు వేసి తద్వారా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట, దరిమిలా ఉత్పన్నమైనటువంటి ఆ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ సినిమా కథానాయకుడు అల్లు అర్జున్కి మొట్టమొదటి అందరికంటే ముందుగా సినిమా యూనిట్లు అందరికంటే మొదట తంటాలు తీసుకొచ్చింది హీరోకే. అయ్యిందో మన అందరికీ తెలుసు.
అవును.
ఒక రాత్రి చంచలగూడ జైల్లో గడపాల్సి వచ్చింది ఆయన. ఆ తర్వాత కూడా అంటే దానికి ముందు వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన వ్యవహారాలు కానివ్వండి, ఏదైతే రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలు కానివ్వండి, పోలీసులు ఒక రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్తో ఆ టైంలో ఆడుకున్నారనే మాట కూడా వినిపించింది మనకి. ఆయన మీద చాలా ఆంక్షలు వచ్చాయి. తర్వాత అంటే తను ఆ టైంలో ఆ తొక్కిసలాటలో గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి తన అభిమానిని కూడా తను వెంటనే వెళ్ళి చూసుకోలేని పరిస్థితి వచ్చింది. అంటే చెప్పాలంటే చాలా నిద్రలేని రాత్రులు గడిపాడు. ఆ బ్లాక్ బస్టర్ అయ్యిందనే ఆనందాన్ని ఆస్వాదించలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు తను. సో అదంతా కూడా తన మీద చాలా తీవ్రమైనటువంటి మానసికంగా చాలా ప్రభావాన్ని కలిగించిందని చెప్పేసి ఆయన సన్నిహితులందరూ కూడా చెప్తూ వస్తూ ఉన్నమాట. యాక్చువల్గా అయితే ఆ స్థాయి విజయం అయితే ఎలాంటి సెలబ్రేషన్స్ జరగాలి? ఏదో ఒక్కసారి సక్సెస్ సెలబ్రేషన్స్ అని జరిపి ఆ దానివల్ల కూడా తిప్పలు పడ్ పడ్డారు. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి పేరు చెప్పలేకపోయాడు, దానివల్ల ఇవన్నీ కూడా జరిగాయి అనేటువంటి మాటలు కూడా మనం విన్నాం. ఆ పరిణామాలు జరగడానికి కారణం అసలు ఆ సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడిన తీరు, ముఖ్యమంత్రి పేరు చెప్పడానికి తడబడటం, చెప్పలేకపోవడం, గుర్తులేక గుర్తురానట్టుగా ఆయన చేసిన ప్రవర్తన, ఇవన్నీ కూడా అప్పటి నుంచి కూడా ఇబ్బందులకు గురి చేశాయని చెప్పాలి.
నిన్న యాభై అంటే ముందు కలెక్షన్ వైజ్గా చూసుకుంటే ఇండియాలోనే అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా బాహుబలి రికార్డును కూడా బీట్ చేసేసి నెంబర్ వన్ సినిమాగా నిలిచింది అనేది ఏదైతే ఉందో ఆ సెలబ్రేషన్స్ లేవు, చేసుకోలేని పరిస్థితి. అందరూ కూడా సైలెంట్గా ఉండిపోయారు. అంటే మళ్ళీ ఏం తంటాలు వస్తాయో ఏంటో అనే ఒక రకమైన ఆందోళనతో ఆ సెలబ్రేషన్స్ దూరంగా ఉన్నారు. నిన్న యాభై రోజులు పూర్తయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. ఆ ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్స్ కూడా ఆ యూనిట్ మెంబర్స్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కారణం సరిగ్గా అదే టైంకి IT raid జరుగుతూ ఉంది. నిర్మాతల ఇళ్లలో ఆ ముందు రెండు రోజుల నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి, మనకు తెలుసు. అలాగే నిర్మాతలు అయినటువంటి నవీన్ ఎర్నేని, అలాగే యలమంచిలి రవిశంకర్, సో వీళ్ళ ఇల్లులు, అలాగే వాళ్ళ సీఈఓ చెర్రీ ఎవరైతే ఉన్నాడో ఆయన ఇంట్లో, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి అనేక మంది ఇళ్లలో జరిగిన కంటిన్యూగా. ఆ తర్వాత అంతటితో ఆగల, ఆయన ఎవరైతే డబ్బులు పెట్టారో అంటే నిర్మాతలు ఎవరైతే వాళ్ళతో ఆగలేదు, దర్శకుడు దాకా వెళ్ళినాయి. సో యాక్చువల్గా ఆయన తన కూతురు టైటిల్ రోల్ చేసినటువంటి గాంధీ తాత చెట్టు అనే సినిమా, అది అనేక ఫిలిం ఫెస్టివల్స్లో అవార్డులు సంపాదించి పెట్టింది. సినిమాకే కాకుండా ఆ అమ్మాయి గాంధీ అనే గాంధీ అనే పేరు ఆ అమ్మాయిది అనమాట సినిమాలో. ఆ అమ్మాయి నటనకి చాలామంది స్పెల్ బౌండ్ అయ్యారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఆ ఫిలిం ఫెస్టివల్స్లో ఎవరైతే ఆ సినిమాను చూసారో వాళ్ళందరూ కూడా ఆ సినిమా మీద విపరీతమైనటువంటి ప్రశంసలు కురిపించారు. ఆ అమ్మాయికి కూడా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డులు వచ్చాయి. సో ఈ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఆయన ఆ సినిమా యాక్చువల్గా ఇరవై నాలుగో తేదీ అయినటువంటి ఈరోజు రిలీజ్ అయింది. ఆ సంతోషం కూడా ఆయనకి లేకుండా ఆయన దగ్గర మీద కూడా, ఆయన ఇంటి మీద కూడా IT దాడులు జరిగాయి. ఈ రకంగా అంటే ఆ సినిమాకి ఎవరైతే ప్రధానమైనటువంటి పాత్ర వహించారో ఆ సినిమాలో, ఆ సినిమా నిర్మాణానికి కానివ్వండి, అన్ని రకాలుగా, సో వాళ్ళందరూ కూడా దానివల్ల ఇబ్బందులు పడుతున్నారు. అందరికీ కూడా ఆ సినిమా తంటాలు తీసుకొచ్చి పెట్టింది, ఆ సినిమాతో అనుబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో నలుగుతున్నటువంటి విషయమే. అలాగే సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. ఈవెన్ చెర్రీ ఫ్యా మన అల్లు ఆర్మీ కూడా వాళ్ళు వాళ్ళు మాత్రమే కాస్త కనిపిస్తుంది ఆ ఆనందం, వాళ్ళు మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫిగర్స్ ఏవైతే ఉండవో, అలాగే ఆ రన్ ఏదైతే ఉందో యాభై రోజులు అనేది వాళ్ళకి ఒక మైల్ స్టోన్ లాంటిది. ఇవాళ రోజుల్లో యాభై రోజులు ఆడటం అనేది అసలు గగనమైపోయింది. అలాంటిది ఒక పక్క బాక్స్ ఆఫీస్ దగ్గర అంత ఒక ప్రభంజనం సృష్టించి అన్ని థియేటర్లో ఆడినప్పటికీ కూడా యాభై రోజులు కంప్లీట్ చేసుకోవడం అనేది ఆల్మోస్ట్ యా ఐదు వందల స్క్రీన్లను కూడా మాట్లాడుకున్నాము. సో ఇది వాళ్ళు మాత్రమే, ఆ సోషల్ మీడియా వాడికి మాత్రమే పరిమితమైంది తప్ప ఫిజికల్గా ఆ ఆనందం, ఆ సంబరాలు ఆ యూనిట్లో ఎవరిలోనూ కనిపించకుండా పోయాయి. ఇది నిజంగా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనే చెప్పాలి.
ఓకే.
మరి దీన్ని ఎలా రేపైనా సరే, అంటే ఎప్పుడో ఈ మొత్తం ఈ హీట్ అంతా తగ్గు తగ్గిపోయి ఆల్మోస్ట్ టైం చాలా గడిచిపోయిన తర్వాత ఏం సెలబ్రేట్ ఏం సెలబ్రేట్ చేసుకుంటారు ఇక వాళ్ళు అంటే దాన్ని?
సినిమా రిలీజ్ అయ్యి విజయం సాధించినప్పటికీ అప్పుడు సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది ఆ ఘటన వల్ల.
అవును అవును
ఇప్పుడు యాభై రోజులు ఐదు వందల స్క్రీన్లో ఆడినప్పటికీ ఆ చిత్ర యూనిట్కి తిప్పలు తప్పడం లేదు.
దా అవును అంటే ఏ రకంగా సెలబ్రేషన్స్ అంటే దానికి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కానీ ఏది పాజిటివ్గా కానీ దాన్ని ఆ సంతోషాన్ని ఆస్వాదించలేని పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఉన్నారు. హీరో నుంచి, నిర్మాతల నుంచి, డైరెక్టర్ నుంచి ఉండటం అనేది నిజంగా చాలామంది అయితే అయ్యో పాపం అనే అంటూ ఉన్నారు ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా. సో పుష్పకి ఇంత పెద్ద విజయం సాధించినప్పటికీ సో ఏంటి వాళ్ళకి కష్టాలు తప్పట్లేదు, అప్పటికేమో అప్పుడు నిన్నేమో ఆ హీరోకి ఎలా అయింది, సో ఇప్పటికీ అతను దాని నుంచి ఇంకా బయటికి పడలేదని మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు చూస్తేనేమో ఆ నిర్మాతలు దానికి సంబంధించి చాలా అడిగిన వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి సరైన సమాధానాలు కూడా చెప్పలేకపోయారు నిర్మాతలు అని కూడా ఒక రకంగా వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం ఏంటనేది తెలియదు కానీ బట్ ఈ ఈ సినిమా సంబంధించి ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా సినిమా రిలీజ్ అయ్యి యాభై రోజులు అయిన తర్వాత కూడా ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది మరి రేపు రేపైనా సరే అంటే ఇన్ ఫ్యూచర్ పుష్ప టూ గురించి ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఏ అకేషన్కి సెలబ్రేట్ చేసుకోవాలి అనే క్వశ్చన్ మార్క్ కూడా ఇప్పుడు అందరిలో ఉంది. అంటే ఇంకా యాభై రోజులు అయిపోయిన తర్వాత సినిమాలు థియేటర్లు తీసేస్తున్నారు
అంటే ఏ సెలబ్రేషన్ చేసుకుంటే ఏ తిప్పు వస్తుందో, మళ్ళీ ఏ తిప్పలు వస్తాయో ఆ భయం కూడా ఉంటుంది కదా.
అన్నట్లుగా. అదే సో అసలు అంటే పుష్ప టూకి సంబంధించి ఏదైనా నిర్మాతలు కానీ, హీరో కానీ, డైరెక్టర్ కానీ ఏదైనా సరే ఒక సెలబ్రేషన్ ఏదైనా చేసుకుంటే మీరు అన్నట్టు మళ్ళీ ఏమవుతుందో, ఏం జరుగుతుందో, దాని మీద ఏమవుతుందో, ఏదన్నా అనుకోనేది ఏదన్నా జరుగుతుందేమో. ఎందుకంటే అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇట్లాంటివన్నీ కూడా ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతూ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఒక రకంగా సైలెంట్గా ఉండిపోయారు మొత్తం అంతా కూడా. ఓన్లీ వాళ్ళ ఇంటర్నల్గా మాత్రమే దాని గురించి ఇలా ఇలా కలెక్షన్స్ గురించో లేకపోతే ఇన్ని రోజులు కంప్లీట్ అయిందని చెప్పేసి వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుకోవడం తప్పితే ఆస్వాదించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం పార్టీ జరుపుకున్నారు, మహేష్ బాబు కూడా వెళ్ళాడు. అలాంటి పార్టీలు కూడా ఇంటర్నల్గా కూడా పుష్ప టూకి సంబంధించి ఇంతవరకు జరుపుకోలేకపోయారు వాళ్ళు. సో అది దాన్ని బట్టే మనకి ఆ పరిస్థితి ఎలా ఉంది. పుష్ప టూ అనేది అంత బ్లాక్ బస్టర్ అయినా కూడా వాస్తవంగా చూస్తే వాళ్ళందరూ కూడా ఆ యూనిట్ అందరూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటానికి ఇదే ఆ సెలబ్రేషన్స్ ఏవి జరగకపోవటం, ఏదో ఒక చిక్కుల్లో IT రూపంలో ఇప్పుడు ఆ చిక్కులు రావటం, ఇదంతా కూడా అసలు ఏంటి అనేది వాళ్ళకి వాళ్ళే అంటే జవాబు లేని ప్రశ్నలాగా కనిపిస్తుంది అనుకోవాలి వాళ్ళకి.
Okay okay sir, thank you so much.
Thank you.